వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు చిత్తూరు జిల్లా nagari mla roja మరోసారి తన గొప్పతనాన్ని చాటుకున్నారు. గతంలో ఓ మహిళను తన వాహనంలో ఆసుపత్రికి తీసుకెళ్లిన రోజా తనదైన శైలిలో నియోజకవర్గంలో డెవలప్మెంట్ చేస్తున్నారు. పార్టీ కార్యాలయాల్లోనూ చురుగ్గా పాల్గొంటున్నారు. తాజాగా రోజా చేసిన పని తెలిస్తే ఆమె రాజకీయ శత్రువులు కూడా రోజాను అభినందించకుండా ఉండలేరు. ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు నిధులు ఇవ్వకుండా అభివృద్ధిని అడ్డుకుంటున్నారని, దీంతో తానే సొంత డబ్బుతో నియోజకవర్గ అభివృద్ధికై పనిచేస్తున్నానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nagari MLA RK Roja అన్నారు. nagari muncipality పరిధిలో ఏపీవీపీ ప్రభుత్వ ప్రధాన వైద్యశాల ఎదుట రోగులు, సిబ్బందికి సౌకర్యంగా సొంత డబ్బుతో ఎమ్మెల్యే రోజా బస్ షెల్టర్ నిర్మాణం చేపట్టారు. ఈ మేరకు బస్టాప్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. గతంలో మీలో ఎవరు కోటీశ్వరులో రోజా 6 లక్షల రూపాయలు గెలుచుకున్న విషయం తెలిసిందే. ఆ షోలు సొమ్మును ఏం చేస్తారని చిరంజీవి గారు అడగ్గా నగరిలోని ఆసుపత్రి అభివృద్ధి కోసం ఖర్చు పెడతానని అప్పుడే చెప్పారు. అలాగే ఇచ్చిన మాట ప్రకారం ఆసుపత్రి వద్ద పేషెంట్లు వారి సంబంధికుల సౌకర్యార్థం బస్ షెల్టర్ల కోసం స్థలం సేకరించి ఆ మేరకు అనుమతి తెచ్చుకున్నారు. నిత్యం వందలాది పేషెంట్లు వచ్చే ఈ హాస్పిటల్ కి కొన్ని సౌకర్యాలు లేనందున బహుమతి వచ్చిన మొత్తాన్ని ఇలా వినియోగించడం చాలా సంతోషంగా ఉందని రోజా అన్నారు. స్థలం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించి బస్ షెల్టర్ కోసం పూజ చేయడం సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట కోసం రోజా చూపిన శ్రద్ధను పార్టీ నేతలు అభినందిస్తున్నారు.